సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై కోవూరు వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. విడవలూరులో కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణలో భాగంగా నారా భువనేశ్వరికి భాగస్వామ్యం ఉందని మాట్లాడటం జరిగిందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి భువనేశ్వరిని విమర్శించారని, నాపై విమర్శలు చేయడం జరిగిందన్నారు. భువనేశ్వరి అంటే నాకు గౌరవమని, అలాగే రాజకీయ భిక్ష పెట్టిన ఎన్టీ రామారావు అన్న ఎంతో అభిమానమన్నారు. ఎన్టీ రామారావు చనిపోయే చివరి రక్తపు బొట్టు వరకు ఎన్టీ రామారావుతోనే ఉన్నారని, వైస్రాయి హోటల్లో సూట్ కేసులు తీసుకుని ఎన్టీ రామారావుపై చెప్పులు వేయించారన్నారు. లక్ష్మీ పార్వతిని ఎన్టీ రామారావుని అలీపురం తీసుకువచ్చి బెడ్రూమ్లో శోభనం చేసిన ఘనత సోమిరెడ్డిది అన్నారు. అలాంటి నువ్వు లక్ష్మీ పార్వతిని నేను నెత్తి మీద పెట్టుకున్నాను అనటం సిగ్గుచేటన్నారు. కొంతమందికి నా మేనల్లుడు నన్ను విమర్శిస్తున్నాడు అని చెప్పుకుంటున్నాడని, నువ్వు నా మేనమామైతే రెండు వేల పన్నెండులో కోవూరులో నాపై ఎందుకు పోటీ చేశావని ప్రశ్నించారు. అంతేకాకుండా ఎర్రచందనం స్మగ్లర్ వీరప్పన్, ఒసామా బిన్ లాడెన్, సద్దాం హుసేన్ల లక్షణాలు సోమిరెడ్డిలో ఉన్నాయన్నారు. ఎలాంటి విమర్శలు మార్చుకుని తన పని తాను చేసుకోవాలని సూచించారు. కోవూరులో ఈ నెల పదకొండవ తేదీన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై జరిగే ర్యాలీని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కర్ణాటకలో స్మగ్లర్ ఉన్నాడు, ఎర్రచందనం స్మగ్లర్ వీరప్పన్. అదేవిధంగా ఒసామా బిన్ లాడెన్ ఉన్నాడు, సద్దాం హుస్సేన్ ఉన్నాడు. ఆ లక్షణాలన్నీ చంద్రమోహన్ రెడ్డిలో ఉన్నాయి. ఆ ఒసామా బిన్ లాడెన్, ఆ వీరప్పన్ డ్రెస్ తీసేసి చంద్రమోహన్ రెడ్డికి ఇచ్చి గన్లు కానీ ఇచ్చామంటే సేమ్ అదే విధంగా ఉంటాడు. కండలేదు, ఎముకలు తప్ప కండలేదు ఆ బాడీలో. నేలకి అంతుంటాడు. ఎందుకు మాట్లాడతావు ఊరికేనే నువ్వు? నీ పని నువ్వు చూసుకో. ఈవీఎంలు ఎమ్మెల్యే నువ్వు, ఈవీఎంలు గెలిపిస్తే ఎమ్మెల్యేలు అయినారు, మీరు అధికారంలోకి వచ్చారు. ప్రజలైతే మాకు ఓట్లు వేశారు, నలభై శాతం మాకు వచ్చాయి ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇప్పటికే తరగ జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం పోలేదు పేద ప్రజల్లో. సంక్షేమ పథకాలు ఇచ్చాము. ఎందుకు మాట్లాడతావు చంద్రమోహన్ రెడ్డి? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎట్లా అది నాకు అర్థం కాల. అంటే నీకు మంత్రి పదవి కావాలి ఇప్పుడు. ప్రసన్న కుమార్ రెడ్డిని, కాకాని గోవర్ధన్ రెడ్డిని, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిని, వీళ్ళని ఏదో ఒక పత్రికా విలేకరుల సమావేశం పెడితే, మమ్మల్ని తిడితే నీకు చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇస్తాడని నువ్వు అనుకుంటున్నావు. నీకు గెలకడం ఎక్కువ, గీరుకోవడం ఎక్కువ. ఒకరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని గీరి తన్నించుకుంటావు, మరుసటి రోజు గెలికి కాలుతో తన్నించుకుంటావు. ఈ రోజు నన్ను గెలికావు, నా చేత తన్నించుకుంటున్నావు. నీకు ఇదే పనే. నీ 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 శరీరం అంతా కూడా విషం చంద్రమోహన్ రెడ్డి. నీకు ప్రజలు ఓట్లేస్తే మీరు గెలవలేదు, మీ పార్టీ అధికారంలోకి రాలేదు. మోడీ గారి సహకారంతో ఈవీఎంల ద్వారా మీరంతా అధికారంలోకి వచ్చారు. మోసం చేశారు ప్రజల్ని.
ఎన్టీ రామారావు గారి పేరు చెప్పుకునే అర్హత మీకు లేదు. ఎన్టీ రామారావు గారిని మానసికంగా హత్య చేసింది చంద్రబాబు నాయుడు. మీరు చంద్రమోహన్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, నీకన్నా కూడా ఎన్టీ రామారావు గారి కుటుంబం అంటే నాకు అభిమానం. నీలో నరం నరం విషం నీలో. నీకు ఉదయం ఉదయం లేచి గోవర్ధన్ రెడ్డి గారే నిన్ను తంతా ఉన్నాడు, తన్నించుకుంటున్నావు. ఏదో ఒకటి మాట్లాడతావు గోవర్ధన్ రెడ్డి గారిని, అతను కాలుతో ఎగిసెగిసి తంతా ఉన్నాడు. నీకు బుద్ధి లేదు, నీకు మనిషివి కాదు నువ్వు. నా సంగతి నీకెందుకు చంద్రమోహన్ రెడ్డి, నీ సంగతి నువ్వు చూసుకో. ఏదో ఆ ఈవీఎంల ద్వారా ఎమ్మెల్యే అయిపోయినావు, నా గురించి మాట్లాడతావా? నీకు అర్హత లేదు. అదేమంటే మా పున్నూరు విజయాన్ని ఒకటి దొరికాడు ఆయనకి. ఆయనకి ఫోన్ చేసేది మా మేనమామ కొడుకు నన్ను తిట్టాడయా అని అంట అంట. మరి అంత మేనమామ కొడుకు మీద నీకు అంత అభిమానం ఉంటే రెండు వేల పన్నెండులో నా మీద ఎందుకు పోటీ చేసావు కోవూరులో? ఆ రోజు ఎడకపోయింది. మా మేనత్త చెప్పింది కదా, వద్దురా సేనన్న కొడుకు, సేనన్న చనిపోయినాడు, నువ్వు పోటీ చేయొద్దురా అంటే నువ్వు వచ్చావుగా తెలుగుదేశం పార్టీ తరఫున. బాగలేదు, పద్ధతులు మార్చుకో. ఏదో గెలిచిపోయినావు ఎమ్మెల్యేగా, నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకో. ఎందుకు మా మీద పడతావు? మమ్మల్ని తిడితే నీకు మంత్రి పదవి వచ్చేస్తుందా? నీకు ఆ చంద్రబాబు నాయుడు ఇచ్చేది మంత్రి పదవి? నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీని నాశనం చేసిన దాంట్లో నువ్వు మొదటోడివి మంత్రిగా ఉన్నప్పుడు మొదట్లో. నువ్వేంది మా గురించి మాట్లాడేది? నీ చరిత్ర, నీ బొంగు, నీ వ్యవహారం అంతా కూడా నెల్లూరు జిల్లా ప్రజలకు తెలుసు. రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి చేత చెప్పు దెబ్బలు తింటున్నావు, నీకు ఇంకా సిగ్గు రాలేదు, మళ్ళా మా మీద పడుతున్నావు. మా గురించి నీకెందుకయ్యా? రాష్ట్రంలో మీ పార్టీ ఎట్లా అధికారంలోకి వచ్చిందో అందరికీ తెలుసు. ఈవీఎంలతో అధికారంలోకి వచ్చింది, ప్రజలను ముంచేశారు. ఏదో ఒక పెన్షన్ చూపించేసి దాన్ని ఒక్కదాన్నే మేము ఇస్తున్నామని డబ్బాలు కొట్టుకుంటున్నారు.